రామమందిర ప్రారంభోత్సవానికి Prabhas యాభై కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చాడని వార్తలు వస్తున్నాయి. జనవరి ఇరవై రెండున ప్రారంభోత్సవం రోజున అక్కడికి వచ్చే గెస్ట్లు అందరికీ అయ్యే భోజనాల ఖర్చులు తీసుకుంటానని హామీ ఇచ్చినట్లు తెలిసింది. ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి Prabhas గురించి చెప్తూ ప్రారంభోత్సవం రోజున అయ్యే భోజనాల ఖర్చులు Prabhas చూసుకుంటారని అన్నారు. ఈ విషయాన్ని Prabhas ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ప్రభాసే డైరెక్ట్గా ఆయనతో చెప్పారు అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి చెప్పారు. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో చూడాలంటే రామమందిరం ఓపెనింగ్ డే వరకు వెయిట్ చేయాల్సిందే.
Prabhas ఏం చేద్దంటే ఇరవై రెండో తారీఖున ఒక మంచి కార్యక్రమం పెట్టారు. రామ జన్మభూమి Ayodhya లో మందిరం ప్రారంభోత్సవానికి అయ్యేటువంటి భోజనాల ఖర్చు అంతా కూడా మరి Prabhas గారు పెట్టుకుంటానని చెప్పాడు. ఇది మెచ్చుకునే అంశం. ఇప్పుడు ఏంటి కేకల ప్రాబ్లం అంతేనా? అంతేనా? ఒక రూపాయి సంపాదించిన వాడు తిరిగి ప్రజలకు ఖర్చు పెట్టిన వాడే నిజమైన నాయకుడు.